హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు అందరూ? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మరి ఈరోజైతే మా పిల్లలకి 2 రోజుల నుంచి అయితే బాగా జ్వరాలండి అందరికీ. అయితే మరి వాళ్ళకి ఎక్కువ పాలు, బ్రెడ్ అయ్యే ఇస్తా ఉన్నాను. మరైతే కొంచెం అన్నం తింటాం అంటున్నారు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఇది ఎండుమిరపకాయలును టమాటా వేసి పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఎందుకంటే ఏదన్నా పచ్చడితోటి కారం కారంగా తినాలనిపిస్తుందని అంటున్నారు. అందుకని చెప్పేసి ఎండుమిరగాయలు వేసి టమాటా వేసి నేనైతే నేచురల్గా మరి కొంచెం పచ్చడి అయితే చేయబోతున్నాను. మరి జ్వరం నోటికి ఎవరికైనా కానీ కారంగా ఏదైనా కారపొడి కానీ లేదా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అలాగే నేనైతే మరి పిల్లలు అడిగారు, అందుకని ఎండుమిరపకాయలు వేసి టమాటా వేసి పచ్చడి అయితే చేయబోతున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు అయితే మరి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరి తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా మా యొక్క ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎండుమిరగాయలు అయితే ఇగోండి, తొడాలు తీసి ఈ విధంగా 2 ముక్కల కింద అయితే కట్ చేస్తా ఉన్నానండి. అయితే ఈ పచ్చడి చక్కగా బాగుంటది, జ్వరాలు నోటికి కట్టాను. పిల్లలందరికీ జ్వరాలు వచ్చేసి పాపం చాలా బాధపడుతున్నారు. అయితే మరి పాలు బ్రెడ్ అయ్యే తింటున్నారు. అందుకే నోరు కొంచెం ఇదిగా ఉంటది కదా అని చెప్పి కారం కారంగా ఏదన్నా కారపొడి లాంటివి చేసి పెట్టమా అన్నం తింటాం అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే టమాటాలు వేసి కొంచెం పచ్చడి అయితే నూరుతున్నానండి. జ్వరాల నోటికి అలాంటివి కదా, కొంచెం కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది జలుబులు. అందుకని చెప్పేసి నేనైతే ఇదిగోండి ఎండుమిరగాయలు అయితే తొడాలు తీసుకుని ఇదిగో మజ్జిగ అయితే ముక్కలు కట్ చేసుకుని మరి ఇప్పుడు ఎండుమిరగాయలు టమాటా వేసి అయితే పచ్చడి చేస్తున్నానండి. కొంచెం ఇదిగో సరే ఇగో టమాటాలు ఇగోండి. ఇప్పుడు ఇవి కడిగేసి ఇవి కూడా చక్కగా కోసేసి ఎట్లా చేస్తారు అన్నది మీకు చూపిస్తానండి. ఉల్లిపాయ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు, పుదీనా అయితే పొద్దుపోయింది కదా కోసుకురాలేదండి, మన మిద్దె తోటలో అయితే ఉంది. మరి ఇప్పుడైతే నేను పచ్చడి ఎలా చేస్తున్నానో చూపిస్తాను మీకు, చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా కట్ చేశాను కదా, టమాటాలు కూడా కోసుకుంటానండి. ఇదిగోండి ఎండుమిరకాయలు అయితే చక్క ఈ విధంగా అయితే కట్ చేస్తాను. తర్వాత ఇదిగోండి టమాటాలు, తర్వాత కొత్తిమీర, ఇదిగోండి కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఇదిగో ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొంచెం చింతపండు ఇదిగోండి కొంచెం హాట్ వాటర్ వేసి కొంచెం నానబెట్టాను ఇందులో. జీలకర్ర ధనియాలు అయితే ఇదిగో మనకి బాక్స్లో ఉన్నాయి వేస్తాను. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి పచ్చడి అయితే ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే కాగిందండి. ఇందులో అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఇదిగోండి ధనియాలు, తర్వాత జీలకర్ర, తర్వాత కొంచెం మెంతులు వేసాను. ఇప్పుడైతే పేలుతున్నాయి. ఇదిగోండి ఎండుమిరగాయలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఇది కొంచెం బాగా వేయించుకుందాం అండి. మరి మాడిపోయేటట్టుగా వద్దు, నల్లగా వేగిపోకూడదు. చూపించు. ఎండుమిరగాయలు అయితే వేగిపోయినాయండి. పొయ్యి అయితే ఆపేసాను. ఇప్పుడు అయితే బయటకు పక్క తీసేసుకుందాము. ఇదిగోండి ఎండుమిరగాయలు అయితే తీసేసాను పక్కకి. ఎండుమిరగాయలు వేయిస్తా ఉంటే దగ్గు వస్తుందండి. అయితే ఆయిల్ అయితే ఉంది, ఇంకా కొంచెం పోస్తున్నాను అందులో, సరిపోదు. ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే ఇదిగో టమాటా ముక్కలు వేస్తున్నానండి. టమాటాలను తర్వాత ఇదిగోండి కొత్తిమీర, తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. తర్వాత ఇదిగో చిన్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు మూత పెట్టి చక్కగా మగ్గనిద్దామండి. మూత పెడుతున్నాను. ఒకసారి అయితే చూద్దామండి. ఇగో టమాటాలు ఇదిగో చక్కగా వేగుతూ ఉన్నాయి, ఇంకా ఉడకలేదు, ఇంకా వేగాలండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తాను ఇందులో. కూరల్లో కానీ పచ్చళ్ళలో కానీ తప్పకుండా పసుపు వాడాలండి, వేసుకోవాలి తప్పకుండా పసుపు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా ఇంకా ఉడకనిస్తానండి. కొంచెం ఇంకా ఉడకాలి, టమాటాలు అయితే ఉడకలేదు ఇంకాను. పిల్లలకి ఇంట్లో జ్వరాలు వస్తే చాలా ఇబ్బంది కదండి. అయితే సమయాలకి చిన్న బాబుకి పెద్ద బాబుకి బాగా ఫుల్ జ్వరాలు వాంతులునండి. కానీ దేవుడి దయ వల్ల కొంతవరకు బాగానే ఉంది. అయితే మరి వాళ్ళ కోసం ఇప్పుడైతే ఇదైతే <laughs> రెడీ చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే ఏగిపోయినాయండి. ఇగో ఇప్పుడు ఆపేస్తున్నాను పొయ్యి. కొంచెంసేపు అయితే ఆరనిద్దామండి. పొయ్యి అయితే ఆపేసాను కదా, కొంచెంసేపు అయితే ఆరనిద్దామండి. మరి ఎక్కడ చూసినా పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ అందరికీ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా ఇంట్లో కూడా ఒకళ్ళ తర్వాత అందరికీ జ్వరాలు అయితే లైన్గా జలుబులు జ్వరాలు అందరికీ వచ్చేసినాయి. కానీ దేవుడి దయ వల్ల మళ్ళీ తగ్గిపోతా ఉన్నాయి. అయితే మరి ఇప్పుడు అందరికీ ఎక్కడ చూసినా జ్వరాలు ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, చక్కగా డాక్టర్ చూపించుకోండి, మెడిసిన్ వాడండి, తిండి కూడా చాలా జాగ్రత్తగా తినండి. మరి ఇప్పుడైతే ఇదిగోండి పచ్చడి అయితే చేస్తున్నాను, మిక్సీ తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఫస్ట్ వేయించుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి ఇదిగోండి మిక్సీ జార్లో అయితే వేసాను. ఇందులో మనం ఉప్పు వేయాలండి. చూసుకుందాం, చాలా పత్తి మళ్ళీ వేసుకుందాం అండి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ చేద్దాం. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. ముందులా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇందులో ఇప్పుడు ఇదిగోండి వేద్దాం. టమాటాలు ఇవన్నీ వేయించాను కదా, ఇవి వేద్దాం. ఇందులో ఇదిగోండి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, అది కూడా వేస్తున్నాను. టమాటాలు కూడా వేసిన తర్వాత ఇది ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇది చూసారా, ఇదిగోండి లాస్ట్లో వేసేసి జస్ట్ అలాగా ఒక తిప్పు తిప్పేసి మానేస్తానండి. సరే ఎంత బాగుందో పచ్చడి. ఇదిగోండి ఇప్పుడైతే నేను దీన్ని గిన్నెలో తీసి చూపిస్తాను మీకు.
ఇప్పుడైతే ఇదిగోండి పచ్చడి తీస్తున్నాను. సరే ఎంత బాగుందో. ఉల్లిపాయలు కూడా ముక్క ముక్కల కింద ఉన్నాయి. ఇప్పుడు ఈ విధంగా అయితే పచ్చడి అంతా తీసేస్తున్నాను ఇందులోకి. మరి తిరగమాత అయితే వేసుకోవాలండి, తాలింపు వేసుకోవాలి. వేసుకోపోయినా పర్వాలేదు, చాలా బాగుంటది. కానీ వేసుకుంటే ఎవరిష్టం వాళ్ళది కాబట్టి నేనైతే కొంచెం అయితే తాలింపు వేస్తాను. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నానండి. తాలింపు వేయడానికి అయితే కొంచెం ఆయిల్ వేసాను. పచ్చడి అయితే భలే సూపర్గా అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఉప్పు కూడా అన్ని సరిపోయి నేను చూసాను. అయితే ఇప్పుడు తాలింపు వేద్దామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు ఆ పచ్చడి. అసలే తినేయకూడదు, ఇంకా తినాలనిపించిందండి ఆ పచ్చడి, అంత టేస్ట్గా చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. ఇదిగోండి తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిరగాయలు, తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను, తర్వాత తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు. తర్వాత కరివేపాకు వేద్దామండి. వీలైనంత వరకు కరివేపాకు ఎంత వాడితే అంత మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా కరివేపాకు అయితే బాగా వాడండి, చాలా మంచిది అనమాట. ఇదిగోండి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పచ్చళ్ళు వేసేద్దాము. సూపర్ టేస్టీగా ఉంటుందండి. సరే పచ్చడి ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం వేసాం కాబట్టి చక్కగా ఈ విధంగా తిప్పుకుంటే ఇంకా ఈ స్మెల్, తాలింపు స్మెల్ అంతా పచ్చడి పెట్టేద్దండి. ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటది. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా అసలు అన్నం వదిలిపెట్టకుండా, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా చక్కగా చాలా ఇష్టంగా తినొచ్చండి. మాకైతే చాలా చాలా ఇష్టం. మరి పిల్లలకు కూడా మరి జ్వరాల నోటికైతే చాలా బాగుంటది.